హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. టైటిల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో పొద్దు పొద్దున్నే మా బాబు అయితే ఇలా ఉన్న వాడికి ఉన్న కార్స్ అన్నీ పెట్టేసుకొని మంచిగా ఆడుకుంటున్నాడు. అసలు ఈ అబ్బాయిలు ఉంటే ఇంతే అండి, ఇంట్లో మొత్తం కార్లు తప్ప ఏం కనిపించవు, ఎటు చూసినా కార్లే ఉంటాయి. అండ్ మా పాప వచ్చాకైతే కొంచెం కలర్ఫుల్ అయింది. లైక్ దానికి కొంచెం టెడ్డీస్ ఎక్కువ ఇష్టం అండ్ పింక్ పిచ్చిది. <laughs> సో గర్ల్స్ అందరికీ ఉండేదే కదండి, పింక్ అంటే లైక్ దానికి చాలా ఇష్టం. సో వీడు మాత్రం ఇలా కార్లతో ఆడుకుంటా ఉంటాడు. ఎన్ని కార్లున్నా సరిపోవు, మళ్ళీ కొత్తది కొనాల్సిందే, అంత పిచ్చి. అండ్ వాడి పిచ్చితో ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కూడా ఆడిపిస్తూ ఉంటాడు. <laughs> ఇప్పుడు మా అత్తయ్య బలయ్యారు పాపం, కూర్చున్నారు ఆడుకోవడానికి. సో వాడు అలా కార్లతో ఆడుకుంటున్నప్పుడు వాడికి ఇష్టమైన ఫుడ్ మనం ప్రిపేర్ చేసేసుకుందాము. వాడికి చికెన్ పకోడీ ఇష్టం. సో నేను అది ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి చికెన్ క్లీన్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరబెట్టుకోవాలి, హోల్స్ ఉన్న బౌల్లో వేసి. సో అందులోంచి వాటర్ కంటెంట్ అంతా పోవాలన్నమాట. సో అలా వేసిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి అనమాట ఇది మెయిన్గా. సో సాల్ట్ యాడ్ చేస్తున్నాను and then chilli powder add చేస్తున్నాను. అండ్ కొంచెం పిల్లలకి కాబట్టి కారం తక్కువగానే వేస్తున్నాను. అండ్ లైక్ కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. మేము ధనియా పౌడర్లోనే కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఇంకా వేరే సపరేట్గా స్పైసెస్ పౌడర్ కొంచెం వేస్తాను, కానీ చాలా తక్కువగా వేస్తాను. అండ్ కొంచెం బియ్య పౌడర్, బియ్యపిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తుంది అనమాట. సో అందుకని ఇంకా బియ్యపిండి కూడా యాడ్ చేసి కొంచెం పసుపు వేసుకున్నాను. అండ్ నేను చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్గా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటాను అనమాట, ఆ క్లిప్ మిస్ అయింది. సో లైట్గా పైనుండి కొంచెం గరం మసాలా అలా అన్నీ వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. వేరే వాటరే అవసరం లేదు, చికెన్లో ఉన్న వాటరే దానికి సరిపోతుందన్నమాట. సో అలా బాగా మంచిగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నేను ఇది పక్కన పెట్టుకొని రెడీ చేసుకుంటుంటానే మా వాడికి స్మెల్ వచ్చిందండి, వచ్చేసాడు. అమ్మ నేను చేస్తా చేస్తా అంటున్నాడు. సో ఫస్ట్ వాయి కొంచెం వాడితో అలా వేపించాను. భయపడకండి, నేను పక్కనే ఉండి జాగ్రత్తగా చూస్తున్నాను. సో ఏంటి పిల్లలతో ఇలా డేంజర్గా అని అనుకోకండి, చాలా జాగ్రత్తగా వేస్తున్నాడు. అండ్ వాడు ఒక 2-3 మాత్రమే వేశాడు అంతే. అండ్ మిగతావి నేను తీసేసుకుంటాను. ఇంకా వాడు అడిగాడు కదండి, మనం నో అని చెప్పేస్తే వాళ్ళకి బాధగా ఉంటుంది. సో అందుకనే ఇంకా జాగ్రత్తగా ఉండి చేపిస్తున్నాను. ఈలోపు ఆ పొట్టిది కూడా వచ్చింది, వాళ్ళ అన్న ఏం చేస్తే ఈమె అది చేయాలన్నమాట. సో ఇలా వాళ్ళు వెళ్ళిపోయాక నేను మిగతావి వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నానండి, అంతే. లైక్ ఇంకా దానిపైన కొన్ని చిల్లీస్, కొత్తిమీర పెట్టుకున్నాను. చాలా టేస్టీ ఉంటుందండి అండ్ ఈజీగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకుంటున్నాను. It's not like curry, fry, ఇది కూడా చికెన్ ఫ్రై టైపే.
సో దానికోసమని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ చికెన్ని దీనికి నేను మ్యారినేటే చేయలేదండి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి మ్యారినేషన్ అవసరం లేదు. సో ప్యాన్లో మంచిగా ఎక్కువగా ఆయిల్ వేసుకొని అందులో షాజీరా, చెక్క, లవంగాలు అండ్ ఇలాచీ వేసుకుంటున్నాను. సో షాజీరా ఎక్కువ పడిపోయింది. సో ఇప్పుడు ఇంకా దాంట్లోనే మళ్ళీ లైక్ ఆవాలు అండ్ జీరా కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో అవన్నీ కొంచెం సాట్ చేసిన తర్వాత అందులో మనము ఆనియన్స్ పీసెస్ వేసుకుంటున్నాము. ఫ్రై కాబట్టి ఎక్కువ ఆనియన్స్ ఏం పట్టవండి. సో కాస్త తక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అండ్ చిల్లీస్ యాడ్ చేసి మంచిగా లైక్ బాగా బ్రౌన్ కలర్ అయ్యేలాగా ఫ్రై చేయాలి. సో అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ then కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఫ్రైకి ఎంత కరివేపాకు ఎక్కువ వేస్తే అంత టేస్టీ వస్తుందండి. సో కరివేపాకు ఎక్కువగా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అవన్నీ లైక్ బాగా బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. అండ్ ఇప్పుడు లైక్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఆల్సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ రెండు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు పక్కన క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేయాలండి. అండ్ వీటిని కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరబెట్టా అండ్ then add చేసుకున్నాను. సో ఇంకా అవన్నీ యాడ్ చేసిన తర్వాత మెల్లగా కలపాలి. అండ్ హై ఫ్లేమ్ పెట్టండి. నేను యాక్చువల్గా ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. పీసెస్ తక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను చిన్న ప్యాన్ పెట్టాను, కానీ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. సో కలపడానికి అస్సలు అవ్వలేదు. సో నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఇంకొక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. సో అప్పుడు కాస్త ఫ్రీగా ఉండి మంచిగా కుక్ అవుతుంది చికెన్ అనేది. సో అలా కష్టపడుతూ కష్టపడుతూ ఇంక ఇలా కాదు అని చెప్పేసి <laughs> బౌల్ షిఫ్ట్ చేస్తానండి. ఇంతే మన పనికి అన్నీ డబల్ డబల్ అవుతుంటాయి. <laughs> సో అలా మొత్తం షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు నీట్గా నాకు ఫ్రీగా అనిపించింది కుక్ చేయడానికి. అత్తయ్య ఉంటే ముందే చెప్పేవాళ్ళేమో, తను ఆడుకుంటున్నారు కాబట్టి ఇంకా నాకు డబల్ పని పడింది. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేలాగా లైక్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకేం లేదండి, లిడ్ పెట్టేసుకొని మంచిగా లైక్ చికెన్ని కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడే ఇంకా సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకునేది ఏమీ లేదు. సో లిడ్ పెట్టేసుకొని చికెన్ మంచిగా కుక్ అయ్యేలాగా ఒక 10 మినిట్స్ ఉంచుకుందాము. అండ్ లిడ్ తీసిన తర్వాత చికెన్ కుక్ అయింది అండ్ కొంచెం వాటర్ ఉంది, అయినా పర్లేదు. ఇప్పుడు మనం ఇందులోకి కారం అండ్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. సో ఆల్మోస్ట్ 80% కుక్ అయింది కాబట్టి కారం ఉప్పు వేసినా పర్లేదు. అండ్ పీసెస్కి కూడా ఇప్పుడు వేస్తే మంచిగా పడుతుందన్నమాట టేస్ట్. సో కారం ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ వాటిని మంచిగా కలుపుకొని పీసెస్కి అన్నిటికీ పట్టేలాగా నీట్గా కలుపుకొని లిడ్ పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోవాలన్నమాట, కుక్ చేసుకోవాలి.
ఆ తర్వాత మనము లిడ్ తీసేసి ఒక 2 మినిట్స్ అలా ఇలా తిప్పుకుంటే ఆ వాటర్ ఏదైనా కొంచెం మినిమం వాటర్ ఉండేది కూడా డ్రై అయిపోతుంది. సో ఇలా నీట్గా కలిపేసుకొని ఇప్పుడు మనం లిడ్ పెట్టేసుకుందాము. అండ్ రెండు ఫ్రైలే చేస్తున్నాను, మరి ఎలా తింటారు అనుకుంటున్నారా? ఉలవచారు ఉందండి ఇంట్లో, అందుకనే నేను ఇవాళ చికెన్ ఫ్రై చేస్తున్నాను. అండ్ బాబుకి ఇష్టం కాబట్టి పకోడీ, ఉలవచారు అండ్ చికెన్ కాంబినేషన్ అద్దరిపోతుంది. సో లిడ్ పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకున్న తర్వాత చూసారా, ఆల్మోస్ట్ ఎంత వాటర్ కంటెంట్ అంతా పోయింది, ఏదో కొంచెంగా ఉంది. సో ఇప్పుడు అందులో మనం ధనియా పౌడర్ అండ్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. And thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు.